కామన్వెల్త్ చెస్ ఛాంపియన్షిప్ 2025 సంబంధించి హైదరాబాదు సంబంధించి ఒక పేరెంట్స్ వాళ్ళ పాపకు కూడా, anaya sharmaకు కూడా ఒక గోల్డ్ మెడల్ అయితే రావడం జరిగింది. దాని గురించి, తన జర్నీ గురించి కూడా కోచ్ని అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా సార్ చెప్పండి, ముఖ్యంగా అంటే కామన్వెల్త్ వరకు వెళ్ళారంటే ఇంటర్నేషనల్ స్థాయి అంటే ఎక్కడ స్టార్ట్ అయింది?
అవును. ఇంటర్నేషనల్ అండి. అవునండి. అంటే తను 5 ఏళ్ళప్పుడు గేమ్ స్టార్ట్ చేసింది.
ఆ టాలెంట్, తన టాలెంట్ని ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఆ!
అంటే గుర్తించడం ఎప్పుడు స్టార్ట్ చేశారు?
అదేనండి. తన ఐదో ఏట తనకి చెస్‌లో ఇంట్రెస్ట్ వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ అది చూసి ఎంకరేజ్ చేశారు. తర్వాత మాస్టర్ చెస్ అకాడమీలో జాయిన్ చేశారు. అక్కడి నుంచి అక్కడ మాస్టర్ చెస్ అకాడమీలో అమిత్ పాల్ సింగ్ ఆ అకాడమీ హెడ్ ఆయన. ఆయన తన ఆధ్వర్యంలో, తన అండర్‌లో తన గేమ్స్ వీక్‌నెస్‌లు, స్ట్రెంగ్త్‌లు అన్నీ చూసి గేమ్ ఇంప్రూవ్ చేయడానికి దోహదపడ్డాడు ఆయన. అక్కడ మేము కూడా కోచెస్‌మే ఆ అకాడమీలో. ఆయన మెయిను. సో, ఆయన తర్వాత మేము కూడా కోచింగ్ ఇచ్చాము. అది పరిస్థితి. అలా అమ్మాయిలోని వీక్‌నెస్‌లు అన్నీ తీసేసి తను స్ట్రాంగ్ ప్లేయర్ అవ్వడానికి మాస్టర్ అకాడమీ తన వంతు పాత్ర పోషించింది.
ఓకే. ముఖ్యంగా అంటే ఇప్పుడు తను ఏ క్లాస్ ఉంటుంది? అంటే స్టడీ Fourth class.
ఇప్పుడు ఫోర్త్ క్లాస్ అండి. Fourth క్లాస్‌లో ఉంది తను.
సో చదువు ముఖ్యం కాబట్టి మీరు చదువు వైపు వెళ్ళాలని చూస్తారు చాలామంది.
అవునండి. అవునండి. అంటే దానికి సపోర్ట్ చేయాలంటే కంపల్సరీ పేరెంట్స్ ఒప్పుకోవాలి. కానీ అదృష్టంగా అమ్మాయికి వాళ్ళ పేరెంట్స్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంది. సో, నిజంగా అది అదృష్టమే.
సో అంటే ఎట్లా స్టార్ట్ చేయించారు? అంటే మన ఆడడం తనకి ఇంట్రెస్ట్ అని చెప్పిందా? లేదంటే ఆడడం గమనించారా?
అది అకాడమీలో స్టార్ట్ అయ్యి మార్నింగ్ అదే ఆ పాపకి చెస్‌లో చాలా ఇంట్రెస్ట్ ఉంది. బోర్డ్ ఉంటే పెట్టేసుకొని ఆడుతూ ఉంటుంది. సో, ఆ ఇంట్రెస్ట్ చూసి వాళ్ళ పేరెంట్స్ అకాడమీలో జాయిన్ చేస్తే టెక్నికల్‌గా అది టెక్నికల్ గేమ్ చెస్ అనేది. సో, టెక్నికల్‌గా బాగా నేర్చుకుంటుందని చెప్పి అలా అకాడమీలో వాళ్ళు జాయిన్ చేశారు. అలా తను అకాడమీ నుంచి వచ్చి అక్కడి నుంచి గేమ్ బాగా నేర్చుకుని తను ఇప్పుడు కామన్వెల్త్ గోల్డ్ మెడలిస్ట్‌గా వచ్చిందనమాట.
అంటే మీ దాంట్లో జాయిన్ అయ్యారా కోచింగ్?
అవునండి. అకాడమీలో జాయిన్ అయింది తను. మాస్టర్ అకాడమీ.
అంటే ఇప్పుడు సమ్మర్ క్యాంపుల తర్వాత మీరు గుర్తించి జాయిన్ చేశారా?
ఆ! వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకొచ్చి జాయిన్ చేస్తారు అంతేనండి.
ఓకే.
వాళ్ళ అకాడమీ పేరు చూసి అక్కడ దాంట్లో ఉన్న అన్ని ఇన్‌ఫ్రాస్ట్రక్చర్‌లు అన్నీ చూసి, కోచెస్‌ని చూసి, ఫ్యాకల్టీని ఆ ప్రకారంగా జాయిన్ చేసి తనకి స్కూల్ టైప్‌లానే మార్నింగ్ 8 అవర్స్ ప్రాక్టీస్ అక్కడ. 6 to 8 hours daily practice ఉంటుంది. అలా చేసి దాంట్లో నుంచి వచ్చింది.
చెస్ అనగానే చాలామంది చాలా టఫ్ అని భావిస్తూ ఉంటారు.
అవునండి.
అంటే ఎట్లా ఉంటుంది ట్రైనింగ్ అవసరమా దానికి?
ఆ! కంపల్సరీ చెస్ అందరూ అనుకుంటారు కూర్చొని ఆడే గేమ్ కానీ అది కాదండి. చాలా చాలా థియరీ ఉంటుంది. అదొక టైప్ ఆఫ్ ఎట్లా అంటే ఇంగ్లీష్‌లో చదువు అకాడమిక్స్ పరంగా చెప్పాలంటే advanced mathematics with more complications అలా ఉంటుందన్నమాట. సో, చెస్‌లో చాలా థియరీ ఉంటుంది. అది నేర్చుకోవాలి. అది గేమే కాకుండా సబ్జెక్ట్ కూడా అనమాట. సో, సబ్జెక్ట్ నేర్చుకోవాలి కదండి. అలా ఉంటుందన్నమాట. చాలా థియరీ ఉంటుంది.